గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట,
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన A C computer lab,
practical knowledge పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం సౌకర్యంతో హాస్టల్ వసతి.
సు ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers eight triple three nine zero five one zero two.
Andhra Pradesh teachers federation A P T F senior నాయకులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు స్వర్గీయ చందు వెంకటయ్య సంస్మరణ సభ Darsi మండల పరిషత్ కార్యాలయ సమావేశం హాల్లో ఆదివారం నిర్వహించారు. ఏపీటీఎఫ్ Darsi మండల శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓలు కె రఘురామయ్య, బి రమాదేవి, అలాగే ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వాకా జనార్దన్ రెడ్డి, డి శ్రీనివాసులు హాజరయ్యారు. ముందుగా కీర్తిశేషులు చందు వెంకటయ్య చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఏపీటీఎఫ్ నాయకుడిగా, ఉపాధ్యాయుడిగా వెంకటయ్య సేవలను పలువురు ఉపాధ్యాయులు కొనియాడారు. కార్యక్రమానికి మండల శాఖ అధ్యక్షులు రంగస్వామి అధ్యక్షత వహించగా ప్రధాన కార్యదర్శి కోటేశ్వరరావు ఆహ్వానం పలికారు.
కూడా సాధ్యం. కాబట్టి అటు వృత్తిలో కూడా మరి అనేక మంది విద్యార్థుల్ని చక్కగా తీర్చిదిద్ది విద్యార్థుల యొక్క మనసు పట్టడం, అదేవిధంగా తనతో పాటు పనిచేసినటువంటి ఉపా సహోపాధ్యాయులందరినీ కూడా మెప్పించి ఒప్పించి వారితో ఎంతో ఫ్రెండ్లీగా ఉంటూ మరి తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించుకుంటూ మరి విద్యార్థులకు చక్కగా బోధించడం కూడా చాలా గొప్ప విషయం. అదే కాకుండా అధికారులతో కూడా ఎంతో సమన్వయంతో, ఎంతో ఓర్పుతో, నేర్పుతో చాలా చక్కగా అన్ని వ్యవహారాల్లో కూడా ముందుకు తీసుకుపోతూ మరి తను అనుకున్నటువంటి కార్యాలను సాధించడం అనేది జరిగింది. ఈ విధంగా వెంకటేష్ సారు అన్ని రకాలుగా అతని నాయకత్వ లక్షణాలు కానీ, అతని మంచితనంలో కానీ, అతని స్నేహ సంబంధాల్లో కానీ, అటు కుటుంబ వ్యవహారాల్లో కానీ ప్రతి విషయంలో కూడా మరి మంచి పేరు తెచ్చుకున్నారు సార్. కానీ ఈరోజు మన మధ్య లేకపోవడం అనేది చాలా ముందు మీ రోజులే బతకాల్సినటువంటి వ్యక్తి.
Like, share, subscribe, and get notification.